తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా కడపలో చేపట్టిన మహానాడుకు ఉదయగిరి తెలుగుదేశం పార్టీ నేతలు తరలి వెళ్లారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పిలుపుతో రెండు వందల బస్సులు, రెండు వందల కార్లలో సుమారు ఇరవై వేల మంది కాకర్లపై అభిమానాన్ని చాటుతూ మహానాడుకు పయనమయ్యారు. ఎనిమిది మండలాల మండల కన్వీనర్లు, ముఖ్య నేతల ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత మంత్రి నారా లోకేష్ బాబు, ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. తెలుగుదేశం జిందాబాద్ అంటూ ఉదయగిరి హోరెత్తింది. ఒక్క పిలుపుతో భారీ ఎత్తున తరలి వచ్చిన నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తకు, నాయకులకు, టీడీపీ నేతలకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలియజేశారు.
సార్ అన్న, ఈ జెండా కొంచెం వెనక పెట్టండి. నువ్వు కొంచెం వెనకరమ్మా.
ఆ కారోడు అన్నా నేరు నేరుగా వెళ్ళిపోనా అన్నా, నువ్వు ముందుకెళ్ళు ముందుకెళ్ళన్నా, లాంగ్ వద్దు, అంత లాంగ్ క్లోజ్ చేయి, ఇంకా డౌన్ చేసుకో, ఇబ్బంది ఏం లే. ఓయమ్మ చాలా టైం అయిపోయింది. జై తెలుగుదేశం.
వీడియో తీస్తాడా?
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.